ప్రైజ్ లార్డ్ అండి మీ అందరికీ. నేనైతే ఇచ్చిన సమయాన్ని బట్టి దేవుని గురించి కొన్ని మాటలు అయితే మీతో చెప్పాలనుకుంటున్నాను. నేనైతే మొన్న పాపం గురించి అయితే చెప్పడం జరిగిందండి. అందులో జారత్వం గురించి చెప్పాలనుకుంటున్నాను. జారత్వం అంటే వ్యభిచారం అండి. దేవుని చిత్తమును జరిగించుటకే మనల్ని దేవుడు ఏర్పరచుకున్నారు, అలాగే మనల్ని పిలుచుకున్నారు. అలాగే మనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపుననేది ఆయన మనకి ఇచ్చి ఉన్నారు, మహిమపరుచుకున్నారు. అలాంటప్పుడు మనం ఈ జారత్వం అనే పనిని ఎంచుకోవడం కరెక్ట్ కాదండి. భూమి మీద నివసించే ప్రతి మనిషి కూడా పాపం చేస్తూనే ఉంటారండి. కానీ ఈ జారత్వం అనేది ఇద్దరు వ్యక్తులు, రెండు శరీరాలు, రెండు మనసులు, రెండు ఆత్మలు కలిసి చేసేదే వ్యభిచారం. పరిశుద్ధ గ్రంథంలో ఇలా వ్రాయబడింది. 1వ కొరింథీ 6వ అధ్యాయం 16 వచనం, వేశ్యతో కలుసుకునివాడు దానితో ఏకదేహమై ఉన్నాడు, వారిద్దరూ ఏక శరీరమై ఉందురని మోషే గారు చెప్తున్నారండి. ఈ సందర్భాన్ని మన ఆలోచనలో తీసుకున్నట్లయితే ఇక్కడ శరీరంతో పాటు మన ఆత్మలకు కూడా పరిశుద్ధత లేకుండా పోయిందండి. అదే గ్రంథంలోంచి 19వ వచనం చదివినట్లయితే, మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహించింది, మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నది, అది మీ సొత్తు కాదు, విలువ పెట్టి కొనబడినది. మన దేహము ఆలయమై ఉన్నది కనుక మన దేహము మన సొత్తు కాదు, ఆయన స్వరక్తమిచ్చి మనల్ని కొన్నారు. అపోస్తుల కార్యములు 20:28 వచనంలో ఇది వ్రాయబడింది. మన దేహము మనది కాదు, దేవునిది. దేవుడు తన ఆలయముగా మనల్ని చేశారు. దేవుని ఆత్మ మనలో నివసిస్తుందని మనకు తెలీదా? ఎవరైనాను దేవుని ఆలయము పాడు చేసిన ఎడల దేవుడు వానిని పాడు చేయును అని బైబిల్ గ్రంథం స్పష్టతగా మనకు చెప్పిందండి. దేవుని ఆలయముగా మలచబడిన మీ దేహాలు పరపురుషులతో కానీ పరస్త్రీతో కానీ కలిసి పాపం చేయడం వలన మనం దేవుని నుంచి తప్పించుకోగలమా? ఇటువంటి మనందరి మీద కూడా దేవుని ఉగ్రత అనేది సంభవిస్తుందండి. ఖచ్చితంగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలండి ఇవి. మోసపోకుడి, జారులైనను వ్యభిచారులైనను పురుష సంయోగులైనను దేవుని రాజ్యమునకు వారసులు ఎప్పటికీ కూడా కాదండి. మనకున్నవి రెండే రెండు గమ్యాలు, ఒకటి పరలోకం, రెండు నరకం. నిత్య నరకాగ్ని గుండము, అగ్ని ఆరదు, పురుగు చావదు. ప్రకటన గ్రంథం 20.
ప్రకటన గ్రంథంలో ఇలా వ్రాయబడింది, కుక్కలను వ్యభిచారులను వెలుపట నుందురు, పరలోక రాజ్యాన్ని ఎప్పటికీ చేరుకోలేరండి వారు. చూసారండి, బైబిల్లో ఎంత స్పష్టంగా మనకి వ్రాయించి ఉంచినారు. మన పరిశుద్ధ గ్రంథంలో మనం చదివితే మొత్తం అన్నిటికీ కూడా సమాధానాలు అనేవి దొరుకుతాయండి. జారత్వం అనేది దేవునికి ఇష్టం లేని పని. జారత్వం అనేది దేవునికి ఇష్టం లేని పని. మనం దేవుని ముసుగులో ఉంటూ జారత్వం అనే మాయలో పడిపోవద్దండి. ఈ వీడియో ఒక్క ఆత్మనైనా రక్షిస్తుందని నేను అనుకుంటున్నాను. పవిత్ర గ్రంథం నుండి కొందరు యవనస్తులను మనం జ్ఞాపకం చేసుకుందాం. అది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా నన్ను సపోర్ట్ చేయండి. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.